ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 6 డిసెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరిప్పుడు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. మీరు ఇక్కడ ఉంటూ నూతన ప్రపంచాన్ని స్మృతి చేయాలి. అంతేకాక ఆత్మను పావనంగా చేసుకోవాలి. ప్రశ్న: తండ్రి ఏ జ్ఞానంను తెలిపినందున మీ బుద్ధికి వేయబడిన తాళం తెరవబడింది? జవాబు: తండ్రి ఈ అనంతమైన అనాది డ్రామాను గురించిన జ్ఞానమిచ్చారు. దీనివలన బుద్ధికి వేయబడిన గోడ్రేజ్ తాళం తెరవబడింది. రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధి కలవారిగా అయ్యారు. ఈ డ్రామాలో ప్రతి ఒక్కరిది వేరువేరు పాత్ర, అనాది పాత్ర. కల్పక్రితం ఎవరు ఎంత చదివారో వారు ఇప్పుడు కూడా అంతే చదువుతారు. పురుషార్థం చేసి తమ వారసత్వాన్ని తీసుకుంటారని తండ్రి అర్థం చేయిస్తారు. ఓం శాంతి. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి కూర్చుని నేర్పిస్తున్నారు. తండ్రి అయినప్పటి నుండే టీచర్గా కూడా అయ్యారు. అప్పటి నుండే సద్గురు రూపంలో శిక్షణ కూడా ఇస్తున్నారు. వారు తండ్రి, టీచర్, సద్గురు అయినందున వారు చిన్న బాలుడు కాదు కదా అని పిల్లలు అర్థం చేసుకున్నారు. వారు అతి ఉన్నతమైన వారు, అత్యంత గొప్పవారు. వీరంతా నా పిల్లలే అని తండ్రికి తెలుసు. మీరు వచ్చి మమ్మల్ని పవిత్ర ప్రపంచానికి తీసుకువెళ్ళమని డ్రామా ప్లాన్ అనుసారం పిలిచారు కూడా. కానీ అర్థం తెలియదు. సత్యుగాన్ని పావన ప్రపంచమని, పతిత ప్రపంచాన్ని కలియుగమని అంటారని మీకిప్పుడు తెలుసు. బాబా, మీరు వచ్చి మమ్మల్ని రావణుని జైలు నుండి, దుఃఖాల నుండి విడిపించి మా శాంతిధామానికి, సుఖధామానికి తీసుకెళ్ళమని కూడా అంటారు. రెండు పేర్లు కూడా చాలా బాగున్నాయి. ముక్తి, జీవన్ముక్తి, లేక శాంతిధామము, సుఖధామము. శాంతిధామం ఎక్కడ ఉందో, సుఖధామం ఎక్కడ ఉందో పిల్లలైన మీ బుద్ధిలో తప్ప మరెవ్వరి బుద్ధిలోనూ లేదు. పూర్తి తెలివిహీనులుగా ఉన్నారు. తెలివిగలవారిగా అవ్వటమే మీ లక్ష్యం. తెలివిహీనులైన వారికి ఇటువంటి తెలివిగలవారిగా అవ్వాలని లక్ష్యముంటుంది. మనుషుల నుండి దేవతలుగా అవ్వటమే లక్ష్యమని అందరికీ నేర్పించాలి. ఇది మానవ సృష్టి, అది దేవతల సృష్టి. సత్యుగంలో దేవతల సృష్టి ఉంటుంది కనుక మానవ సృష్టి తప్పకుండా కలియుగంలో ఉంటుంది. ఇప్పుడు మానవుల నుండి దేవతలుగా అవ్వాలి అంటే తప్పకుండా ఈ పురుషోత్తమ సంగం యుగమే సరైన సమయం. వారు దేవతలు, వీరు మానవులు. దేవతలు తెలివిగలవారు. ఆ తండ్రే ఇటువంటి వివేకవంతులుగా చేశారు.
విశ్వానికి యజమానులైన తండ్రి యజమానులుగా అవ్వరు, కానీ వారిని అలాగే మహిమ చేస్తారు కదా. బేహద్ తండ్రి బేహద్ సుఖంని ఇచ్చేవారు. అనంతమైన సుఖం నూతన ప్రపంచంలోనే ఉంటుంది. అనంతమైన దుఃఖం పాత ప్రపంచంలో ఉంటుంది. దేవతల చిత్రాలు కూడా మీ ముందు ఉన్నాయి. వారి మహిమ కూడా ఉంది. ఈ రోజుల్లో అయితే పంచభూతాలను కూడా పూజిస్తూ ఉన్నారు. మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఒక కాలు స్వర్గంలో, ఒక కాలు నరకంలో ఉందని మీలో కూడా పురుషార్థానుసారం తెలుసు. ఉండేది ఇక్కడైనా బుద్ధి నూతన ప్రపంచంలో ఉంటుంది. ఆ నూతన ప్రపంచంలోకి తీసుకెళ్లే వారిని స్మృతి చేయాలి. ఆ తండ్రి స్మృతి ద్వారానే మీరు పవిత్రంగా అవుతారు. ఇదంతా శివబాబా కూర్చుని అర్థం చేయిస్తారు. శివజయంతినైతే తప్పకుండా జరుపుకుంటారు. కానీ శివబాబా ఎప్పుడు వచ్చారో, వచ్చి ఏం చేశారో ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. శివరాత్రి జరుపుకుంటారు, కృష్ణ జయంతిని జరుపుకుంటారు. ఏ పదంను కృష్ణునికి వాడతారో ఆ పదంను శివబాబాకు వాడరు. అందుకే శివరాత్రి అని అంటారు. అర్థం తెలియకుండా అంటున్నారు. పిల్లలైనా మీకేమో అర్థం చేయించబడుతుంది. కలియుగాంతంలో అపారమైన దుఃఖం, సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది. పిల్లలైన మీకిప్పుడు ఈ జ్ఞానం లభించింది. మీరు ఆది మధ్యాంతాలు తెలుసుకున్నారు. కల్పకృతం చదువుకునేవారే ఇప్పుడు కూడా చదువుకుంటారు. అప్పుడు ఎవరు ఎంత పురుషార్థం చేశారో ఇప్పుడు కూడా వారే చేసి మళ్ళీ అదే పదవిని పొందుతారు. మీ బుద్ధిలో పూర్తి చక్రమంతా ఉంది. అతి ఉన్నతమైన పదవి పొందేది మీరే. మళ్ళీ అలాగే క్రిందకు కూడా దిగుతారు. మనుషులు ఎవరైతే ఉన్నారో ఇది వారందరి మాల కదా, అందరూ నెంబర్ వారుగా వస్తారని తండ్రి అర్థం చేయించారు. ప్రతి పాత్రధారికి తన పాత్ర లభించింది. ఎవరెప్పుడు ఏ పాత్ర చేయాలో ఆ పాత్రను వారు అభినయించే తీరాలి. ఇది అనాదిగా తయారైన డ్రామా. దీనిని గురించి తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఆ తండ్రి మీకేది అర్థం చేయిస్తున్నారో దానిని మీరు మీ సోదరులకు అర్థం చేయించాలి. ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి తండ్రి వచ్చి మనకు అర్థం చేయిస్తారని మీ బుద్ధిలో ఉంది. మనం మళ్ళీ మన సోదరులకు అర్థం చేయిస్తాము. సోదరతత్వం ఆత్మల సంబంధంలో ఉంటుంది. ఇప్పుడు మీరు స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించండి. పావనంగా అయ్యేందుకు తన తండ్రిని స్మృతి చేయాల్సింది ఆత్మనే. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఆత్మ పవిత్రమైతే శరీరం కూడా అపవిత్రతమే. నెంబర్ వారుగా అయితే ఉండనే ఉంటారు. ఒకరి లక్షణాలు గుణాలు ఒకరితో ఒకరివి కలవు. అందరూ నెంబర్ వారుగా తమ తమ పాత్రను అభినయిస్తారు. తేడా ఉండదు. నాటకంలో నిన్న చూచిన దృశ్యాలే మళ్ళీ ఈరోజు కూడా చూస్తారు. అవే రిపీట్ అవుతాయి కదా. ఇది కూడా నిన్న రేపులా అనంతమైన డ్రామా. నిన్న మీకు అర్థం చేయించారు. మీరు రాజ్య పదవి తీసుకుని మళ్ళీ పోగొట్టుకున్నారు. ఈరోజు రాజ్య పదవి పొందేందుకు మళ్ళీ అర్థం చేసుకుంటున్నారు. ఈరోజు భారతదేశం పాతదైపోయిన నరకం, రేపు నూతన స్వర్గంగా అవుతుంది. ఇప్పుడు మనం నూతన ప్రపంచంలోకి వెళ్తున్నామని, శ్రీమతం అనుసరించి శ్రేష్టంగా అవుతున్నామని మీ బుద్ధిలో ఉంది. శ్రేష్టమైన వారు తప్పకుండా శ్రేష్టమైన సృష్టిలోనే ఉంటారు. ఈ లక్ష్మీనారాయణులు శ్రేష్టమైన వారు కనుక వారు శ్రేష్టమైన స్వర్గంలో ఉంటారు. భ్రష్టులైన వారు నరకంలో ఉంటారు. ఈ రహస్యాన్ని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. ఈ బేహద్ డ్రామాను బాగా అర్థం చేసుకున్నప్పుడు బుద్ధిలో కూర్చుంటుంది. శివరాత్రిని కూడా జరుపుకుంటారు, కానీ దానిని గురించి ఏమీ తెలియదు. ఇప్పుడు మిమ్మల్ని రిఫ్రెష్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇతరులను కూడా రిఫ్రెష్ చేస్తారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తూ ఉంది. తర్వాత సద్గతి పొందుతారు. నేను స్వర్గంలోకి రాను. పతిత ప్రపంచాన్ని పరివర్తన చేసి పావన ప్రపంచంగా తయారు చేయటమే నా పాత్ర. అక్కడ మీ వద్ద అనంతమైన ఖజానా ఉంటుంది. ఇక్కడేమో నిరుపేదలుగా ఉన్నారు. అందుకే మీరు బేహద్ స్వర్గ వారసత్వాన్ని ఇవ్వమని తండ్రిని పిలుస్తారు. కల్పకల్పం బేహద్ వారసత్వం లభిస్తుంది. మళ్ళీ నిరుపేదలుగా కూడా అవుతారు. చిత్రాలను చూపి అర్థం చేయిస్తే బాగా అర్థం చేసుకుంటారు. మొదటి నెంబర్లోని లక్ష్మీనారాయణులు మళ్ళీ 84 జన్మలు తీసుకుని మనుషులైపోయారు. ఈ జ్ఞానము పిల్లలైన మీకు ఇప్పుడే లభించింది. 5000 సంవత్సరాల క్రితం ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది. దానిని వైకుంఠము, స్వర్గము, దేవీ దేవతల ప్రపంచమని కూడా అంటారు. ఇప్పుడైతే అలా అనరు. ఇప్పుడిది అసూరి ప్రపంచం. ఇప్పుడు అసూరి ప్రపంచం అంతిమం, దేవతా ప్రపంచం ఆదిలా సంగమ సమయం. ఈ విషయాలను మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. ఇతరుల నోట ఈ మాటలు వినలేరు. ఆ తండ్రే వచ్చి ఇతని నోరు తీసుకుంటారు. ఎవరి నోరు తీసుకుంటారో అర్థం చేసుకోరు. తండ్రి దేనిపై సవారీ అవుతారు? ఉదాహరణకి ఆత్మలైన మీరు ఈ శరీరాలపై సవారీ అయి ఉన్నారు కదా. తండ్రి దేనిపై సవారీ అవుతారు? ఉదాహరణకి ఆత్మలైన మీరు మీ శరీరాలపై సవారీ అయి ఉన్నారు కదా. శివబాబాకు తన సొంత శరీరమైతే లేనేలేదు. అందువలన వారికి నోరు తప్పకుండా అవసరం. లేకుంటే రాజయోగం ఎలా నేర్పించాలి? ప్రేరణ ద్వారా అయితే నేర్చుకోలేరు. కనుక ఈ విషయాలన్నీ హృదయంలో గుర్తుంచుకోండి. పరమాత్మ బుద్ధిలో కూడా జ్ఞానమంతా ఉంది కదా. మీ బుద్ధిలో కూడా ఈ జ్ఞానం కూర్చోవాలి.
ఈ జ్ఞానం బుద్ధి ద్వారా ధారణ చేయాలి. మీ బుద్ధి బాగుంది కదా అని అంటారు కూడా. బుద్ధి ఆత్మలో ఉంటుంది. ఆత్మనే బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటూ ఉంది. మిమ్మల్ని రాతి బుద్ధి కలవారిగా చేసిందెవరు? రావణుడు. మన బుద్ధిని ఎలా చేశాడో మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. నిన్న మీకు డ్రామాను గురించి తెలియదు. బుద్ధికి గాడ్రేజ్ తాళం వేయబడి ఉండేది. ఇందులో గాడ్ అనే పదం వస్తుంది కదా. తండ్రి ఇచ్చిన బుద్ధి పరివర్తనై రాతి బుద్ధిగా అయిపోతుంది. మళ్లీ తండ్రి వచ్చి తాళం తెరుస్తారు. సత్యుగంలో ఉండేదే పారస్ బుద్ధి కలవారు. తండ్రి వచ్చి అందరి కళ్యాణం చేస్తారు. అందరి బుద్ధి నెంబర్ వారుగా తెరవబడుతుంది. మళ్ళీ ఒకరి వెనుక ఒకరు వస్తూ ఉంటారు. పైన అలాగే ఎవ్వరూ ఉండచాలరు. అక్కడ పతితులుండచాలరు. తండ్రి పావనంగా చేసి పావన ప్రపంచానికి తీసుకెళ్తారు. అక్కడంతా పావనాత్మలే ఉంటాయి. అది నిరాకార సృష్టి. పిల్లలైన మీకిప్పుడు అంతా తెలిసిపోయింది. మీ ఇల్లు కూడా చాలా సమీపంగా కనిపిస్తూ ఉంది. మీకు మీ ఇంటిపై చాలా ప్రేమ ఉంది. మీకున్నంత ప్రేమ మరెవ్వరికీ లేదు. మీలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఎవరికైతే తండ్రిపై ప్రేమ ఉందో వారికి ఇంటిపై కూడా ప్రేమ ఉంటుంది. మురిపాల పిల్లలుంటారు కదా, ఇక్కడ మంచి పురుషార్థం చేసి ఎవరైతే అపురూప పిల్లలుగా అవుతారో వారు మాత్రమే ఉన్నత పదవి పొందుతారని మీకు తెలుసు. చిన్న లేక పెద్ద శరీరాలపై పదవి ఆధారపడదు. జ్ఞాన యోగాలలో ఎవరైతే మస్తుగా ఉంటారో వారే పెద్దవారు. చాలామంది చిన్న చిన్న పిల్లలు కూడా జ్ఞాన యోగాలలో తీవ్రంగా ఉంటారు. వారు పెద్దవారిని కూడా చదివిస్తారు. లేకుంటే నియమం అంటే పెద్దవారు చిన్నవారిని చదివిస్తారు. ఈ రోజుల్లో అయితే చాలా పోటీగా నుండి సర్కస్లో ప్రేక్షకులకు ఆహ్లాదం చేకూర్చేవారిగా ఉన్నారు. వాస్తవానికి ఆత్మలన్నీ మిడ్గేడలే. ఆత్మ బిందువు, దానినేం తూకం వేస్తారు అంటే మరుగుజ్జులుగా ఉన్నారు. వాస్తవానికి ఆత్మలన్నీ మరుగుజ్జులుగా ఉన్నారు. ఆత్మ అయితే బిందువు, దాన్నేం తూకం వేస్తారు? అది ఒక నక్షత్రం. మానవుల నక్షత్రం అనే పదం వింటూనే పైకి చూస్తారు. మీరు నక్షత్రం పేరు వినగానే స్వయాన్ని చూచుకుంటారు. మీరు భూమిపైనున్న నక్షత్రాలు, అవి ఆకాశం ముందున్న జడ నక్షత్రాలు. మీరు చైతన్య నక్షత్రాలు. వాటి భ్రమణంలో మార్పు ఉండదు. మీరు 84 జన్మలు తీసుకుంటారు. చాలా పెద్ద పాత్రను అభినయిస్తారు. పాత్ర చేస్తూ చేస్తూ ప్రకాశం తగ్గిపోతుంది, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. మళ్ళీ తండ్రి వచ్చి అనేక విధాలుగా అర్థం చేయిస్తారు. ఎందుకంటే మీ ఆత్మ ఆరిపోయింది, నింపబడిన శక్తి సమాప్తమైపోయింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి ద్వారా శక్తిని నింపుకుంటారు. మీరు మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకుంటున్నారు.
ఛార్జ్ అవ్వకుండా మాయ అనేక విఘ్నాలను కలుగజేస్తుంది. మీరు చైతన్యమైన బ్యాటరీలు. తండ్రితో యోగం చేసినందున మనం సతోప్రధానంగా అవుతామని మీకు తెలుసు. ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. ఆ హద్దులోని చదువుకు ఈ బేహద్దు చదువుకు చాలా తేడా ఉంది. నెంబర్ వారుగా ఆత్మలన్నీ ఎలా పైకి పోతాయో మళ్ళీ సమయానుసారం పాత్రను అభినయించేందుకు అలాగే రావాలి. అందరికీ తమ తమ అవినాశీ పాత్రలు లభించే ఉన్నాయి. ఈ 84 జన్మల పాత్ర మీరు అనేకసార్లు అభినయించి ఉంటారు. మీ బ్యాటరీని ఎన్నిసార్లు ఛార్జ్, ఎన్నిసార్లు డిశ్చార్జ్ అయింది? మీ బ్యాటరీ డిశ్చార్జ్ అయిందని తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఛార్జ్ చేసుకునేందుకు ఆలస్యం ఎందుకు చేయాలి? కానీ మాయ బ్యాటరీని ఛార్జ్ చేసుకోనివ్వదు. బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలని విషయాన్ని మాయ మరిపింపచేస్తుంది. మాటిమాటికి బ్యాటరీ డిశ్చార్జ్ చేయిస్తుంది. తండ్రిని స్మృతి చేసేందుకు ప్రయత్నిస్తారు, కానీ స్మృతి చేయలేరు. ఎవరైతే బ్యాటరీని ఛార్జ్ చేసుకుని సతోప్రధానం వరకు దగ్గరగా వస్తున్నారో వారిని కూడా మాయ అప్పుడప్పుడు మరిపింపచేసి బ్యాటరీని డిశ్చార్జ్ చేయిస్తుంది. ఇది చివరి వరకు జరుగుతూనే ఉంటుంది. యుద్ధం సమాప్తమైనప్పుడు అన్నీ సమాప్తమైపోతాయి. ఎవరెవరి బ్యాటరీ ఎంతెంత ఛార్జ్ అయిందో దాని అనుసారం పదవి పొందుతారు. ఆత్మలందరూ తండ్రి పిల్లలే. ఆ తండ్రియే వచ్చి అందరి బ్యాటరీలు ఛార్జ్ చేయిస్తారు. ఈ ఆట ఎంత అద్భుతంగా తయారైంది. తండ్రితో యోగం జోడించకుండా మాటిమాటికి దూరంగా వెళ్తారు. కనుక ఎంత నష్టం జరుగుతుంది. తెగిపోకుండా ఉండేందుకు పురుషార్థం చేయించబడుతుంది. పురుషార్థం చేస్తూ చేస్తూ సమాప్తమైనప్పుడు మళ్లీ నెంబర్ వార్ పురుషార్థ అనుసారం కల్పకల్పం జరిగినట్లే మీ పాత్ర పూర్తవుతుంది. ఆత్మల మాల తయారవుతూ ఉంటుంది. రుద్రాక్షమాల, విష్ణుమాల కూడా ఉన్నాయని పిల్లలైన మీకు తెలుసు. మొదటి నంబర్లో అయితే వారి మాల పెడతారు కదా. తండ్రి దైవీ ప్రపంచాన్ని రచిస్తారు కదా. రుద్రమాల ఉన్నట్లే రుండమాల కూడా ఉంది. బ్రాహ్మణుల మాల ఎప్పుడు తయారవ్వచాలదు, మార్పు చెందుతూనే ఉంటుంది. రుద్రమాల తయారైనప్పుడు ఫైనల్ అవుతుంది. బ్రాహ్మణుల మాల కూడా ఉంది, కానీ ఇప్పుడు తయారవ్వచాలదు. వాస్తవానికి అందరూ ప్రజాపిత బ్రహ్మ సంతానమే. శివబాబా సంతానం మాల కూడా ఉంది. విష్ణుమాల అని కూడా అంటారు. మీరు బ్రాహ్మణులుగా అయితే బ్రహ్మకు శివునికి కూడా మాలగా అవుతారు. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో నెంబర్ వారుగా ఉంది. వినేదేమో అందరూ వింటారు, కానీ కొంతమందికి ఆ సమయంలోనే చెవుల నుండి బయటకు పోతుంది, విననే వినరు. కొంతమంది అయితే చదవనే చదవరు. భగవంతుడు చదివించేందుకు వచ్చారని వారికి తెలియనే తెలియదు, కనుక చదవనే చదవరు. ఈ చదువును ఎంతో ఖుషీగా చదువుకోవాలి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్మృతి యాత్ర ద్వారా ఆత్మరూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకుని సతోప్రధానం వరకు చేరుకోవాలి. బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యే విధంగా ఏ పొరపాటు చేయరాదు. సెకండ్ పాయింట్, ప్రియమైన ముద్దు బిడ్డలుగా అయ్యేందుకు తండ్రితో పాటు ఇంటిపై కూడా ప్రేమ కలిగి ఉండాలి. జ్ఞాన యోగాల్లో మస్తుగా అవ్వాలి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని మన సోదరులకు కూడా అర్థం చేయించాలి. వరదానము, ఒక్క తండ్రినే తమ ప్రపంచంగా చేసుకుని సదా ఒక్కరి ఆకర్షణలో ఉండే కర్మ బంధన్ ముక్త భవ. సదా ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు అనే అనుభవంలో ఉండండి. ఒక్క తండ్రియే ప్రపంచం. ఇక ఏ ఆకర్షణ ఉండరాదు, ఏ కర్మబంధనము ఉండరాదు, ఏ బలహీన సంస్కారం యొక్క బంధనం కూడా ఉండరాదు. ఎవరైతే ఎవరిపైనైనా నా వారనే అధికారం ఉంచుతారో వారికి క్రోధము లేక అభిమానం వస్తుంది. ఇది కూడా కర్మబంధనమే. కానీ ఎప్పుడైతే ఒక్క బాబాయే నా ప్రపంచం అనే స్మృతి ఉంటుందో అప్పుడు నాది నాది అని అనుకునేవన్నీ ఒక్క బాబాలో ఇమిడిపోతాయి. అంతేకాక కర్మ బంధనాలన్నిటి నుండి సహజంగానే ముక్తులైపోతారు. స్లోగన్: ఎవరి దృష్టి మరియు వృత్తి బేహద్దుగా ఉంటాయో వారే మహానాత్మలు. అచ్చా, ఓం శాంతి.